అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండోయ్ శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ వన్ ఫోర్టీన్. అసలు నీ ట్రైనింగ్ పీరియడ్ అయిందా? హా సార్ అన్నాడు రవి. ట్రైనింగ్ తీసుకున్న తర్వాత కూడా నువ్వు ఈ రేంజ్లో భయపడుతున్నావంటే ఇంకా ట్రైనింగ్ తీసుకోకముందు ఇంకెలా ఉండేవాడివో అర్థమవుతుంది. అయినా నిన్ను కాదు, నిన్ను తీసుకొచ్చి నా టీంలో పడేసినందుకు సుమన్ సార్ని అనాలి అనుకుంటూ కాల్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు సంజయ్. ఇక హోటల్ రూమ్ రీచ్ కాగానే రెండు అటాచ్డ్ రూమ్స్ తీసుకొని ఒక రూమ్లో రవి, ఇంకొక రూమ్లో సంజయ్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళారు. ఫ్రెష్ అయి వచ్చి మంచం మీద కూర్చునేసరికి అప్పటికే బృందా నుంచి మళ్ళీ త్రీ మిస్డ్ కాల్స్ కనిపించడంతో సరిపోయింది అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేశాడు సంజయ్. సంజు, నువ్వు అస్సలు నన్ను పట్టించుకోవట్లేదు అంది బృందా. సంజయ్ తల కొట్టుకొని, సరే ఇప్పుడే నేనేం పట్టించుకోలేదు చెప్పు అడిగాడు సంజయ్. నువ్వు కనీసం ముంబై వెళ్తున్నట్టు కూడా నాకు చెప్పలేదు, ఇది పట్టించుకోకపోవడం కాదా? అది అనుకోకుండా వాడు కాల్ చేసి టికెట్ కూడా బుక్ చేసి పంపించడంతో రాక తప్పలేదు. అండ్ ఆ హడావిడిలో నీకు కాల్ చేయడం మర్చిపోయాను. అయినా నేను చెప్పకపోయినా నీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేయడానికి ఉన్నారు కదా అన్నాడు సంజయ్ టవల్తో తల తుడుచుకుంటూ. సర్లే, అక్కడికి మీ సీనియర్ అమ్మాయి వస్తుందా అడిగింది బృంద అనుమానంగా. ఆ మాటకి సంజయ్ నవ్వుకుంటూ, యాక్చువల్గా తను ఇక్కడ లేదు, అమెరికాలో ఉంది, సో తను రావడానికి కుదరదు అన్నాడు సంజయ్ నవ్వు ఆపుకుంటూ. అమ్మయ్యా, అయితే పర్లేదు, బాగా ఎంజాయ్ చేయి, నాకు ఫొటోస్ పెట్టు, మర్చిపోవద్దు, love you Sanju. ఏంటే మీ కోతి బ్యాచ్ పక్కన లేరా అడిగాడు సంజయ్. యాక్చువల్లీ ఇద్దరూ కలిసి కార్తిక్ గాడి దగ్గరికి వెళ్ళారు. అవునా, ఏ ఏమైంది? ఊరికే నేనేమో నువ్వు ఫోన్ చేస్తావు కదా అన్న ఉద్దేశంతో ఇక్కడే ఉండిపోయా. సర్లే, love you two, జాగ్రత్తగా ఉండు. అండ్ మేబీ ఇప్పుడు ఫోన్ అంతగా కనెక్ట్ అవ్వకపోవచ్చు, ఒక టూ డేస్ కంగారు పడకు, నేనే కాల్ చేస్తాను నీకు. అంటే వాడు మాట్లాడినప్పుడు కూడా నాకు సరిగ్గా సిగ్నల్ రాలేదు, ఆ ఉద్దేశంతోనే చెప్తున్నా. సరే సరే, జాగ్రత్తగా ఉండు Sanju, love you, bye bye అంటూ ఫోన్లోనే ఒక ముద్దు పెట్టేసి కాల్ కట్ చేసింది బృందా. ఇప్పుడు నేను చెప్పినవన్నీ అబద్ధాలు అని తెలిస్తే ఇది నన్ను ఫుట్బాల్ ఆడుకుంటుంది అనుకుంటూ ఫుడ్ ఆర్డర్ పెట్టేశాడు సంజయ్. ఇక ఫుడ్ ఆర్డర్ వచ్చాక తినేసి సుమన్ గారికి కాల్ చేశాడు. Hello mister Sanjay, reached there అడిగాడు అతను. ఎస్ సార్, అండ్ ఇంకొక విషయం, ఎయిర్పోర్ట్లో నా మీద రవి మీద అటాక్ జరిగింది. మన ఆఫీసర్ సెలెక్ట్గా ఉండడం వల్ల చాలా పెద్ద ప్రమాదమే తప్పింది సార్. ఎస్, నాకు ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
సుధీర్ నుంచి, so what is your next plan? వాళ్ళని రేపంతా క్లోజ్గా మానిటర్ చేస్తాను. నేను అది కరెక్ట్ అని అనుకోవడం లేదు సంజయ్, because మీరు ముంబై వచ్చినట్టు అశోక్ గడికి తెలుసు. And one more thing, he is not only involved in drugs but he is also involved in mafia. కాబట్టి ఇక్కడ నుంచి మనం వేసే ప్రతి అడుగు ఆచితూచి వేయాలి. ఒక్క తప్పుడు స్టెప్ వేసినా అది చాలా పెద్ద అనర్థాలకు దారితీస్తుంది. ఎస్ సార్, ఇక్కడ నుంచి నేను చాలా కేర్ఫుల్గా ఉంటాను అన్నాడు సంజయ్. అండ్ ప్లాన్ మార్చు, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ ఫోకస్ మొత్తం మీ ఇద్దరి మీదే ఉంటుంది. సో నాకు తెలిసి నీ ప్లాన్ అంతా సేఫ్ కాదు అని నా ఉద్దేశం. Let's try another way. Okay sir, జై హింద్. జై హింద్ అంటూ కాల్ కట్ చేశాడు సుమన్. సంజయ్ కూడా తన పై ఆఫీసర్ చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో అక్కడికి వచ్చాడు రవి. ఇక రవితో కలిసి తమ ప్లాన్ గురించి డిస్కస్ చేయడం మొదలుపెట్టాడు సంజయ్. అంతా విన్న రవి సంజయ్ వైపు చూస్తూ, ఓకే సార్, అండ్ ఇంకొక చిన్న డౌట్ సార్, మీరు లెక్చరర్ అని విన్నాను, మీరు ఏ సబ్జెక్ట్ అయితే టీచ్ చేస్తారో అందులో స్టూడెంట్స్ ఎవరు ఫెయిల్ అవ్వలేదు కదా సార్ అడిగాడు అతను క్యూరియస్గా. ఇప్పుడు నీకా డౌట్ ఎందుకు వచ్చింది అడిగాడు సంజయ్ అనుమానంగా. సార్ ముందు చెప్పండి సార్ అడిగాడు రవి. హా, నా సబ్జెక్ట్లో students pass percentage ninety five plus ఉంటుంది. ఇప్పుడు చెప్పు ఎందుకు అడుగుతున్నా? అంటే ప్లాన్ గురించి ఇంత డీటెయిల్డ్గా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, సో మీరు స్టూడెంట్స్కి కూడా నీట్గా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అని అర్థమైంది సార్, అందుకే అడుగుతున్నాను అన్నాడు రవి. సర్లే, ఒక టూ అవర్స్ రెస్ట్ తీసుకో, మన పని తర్వాత మొదలు పెడతాం అంటూ చెప్పడంతో తిరిగి అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు రవి. సంజయ్ మంచం మీద వాలి బృంద ఫోటో చూస్తూ, ఏంటోనే ఇంకా నీ దగ్గర నుంచి ఎన్నాళ్ళు ఈ నిజం దాచగలనో అర్థం కావట్లేదు. కానీ నువ్వు నీ సంజుని అర్థం చేసుకుంటావు కదూ, నీకు చెప్పలేదు అని నన్ను తప్పు పట్టవు కదా అనుకుంటూ ఫోటోతోనే మాట్లాడుకుంటూ ఉండగా బృందా నుంచి కాల్ రావడంతో నవ్వుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు సంజయ్. నిజంగానే నా శ్రీమతి గారు వందేళ్ళు బతుకుతారు అన్నాడు సంజయ్. అబ్బో ఎందుకు సార్ అడిగింది బృంద డౌట్గా. ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నాను, నువ్వే కాల్ చేశావు. ఏం చేస్తున్నావు, పడుకొని లేచావా? హా, కింద ఏదో స్నాక్స్ పెడుతున్నారంట, నాకొద్దని చెప్పాను. మీ చెల్లెళ్ళిద్దరూ వెళ్ళారు తెచ్చుకోవడానికి. ఏదో ఒకటి తినవే దెయ్యం, ఏమీ తినకుండా ఉంటే నీరసం వచ్చి పోతావు, లేదంటే నిజంగానే డాడీ చెప్పినట్టు అస్థిపంజరంలాగా అయిపోయి వస్తావు. ఇప్పటికే నువ్వు చాలా బక్కగా ఉంటావు, ఇంకా మరీ బక్కగా అయిపోతే బాగోదేమో అన్నాడు సంజయ్ నవ్వు ఆపుకుంటూ. నిన్ను ఆగు, నీకిలా కాదు, నేను మళ్ళీ ఇంకొక ట్వంటీ ఫైవ్ డేస్లో వైజాగ్ వస్తా కదా, అప్పుడు చెప్తా నీ పని అప్పటి వరకు నీకు గుర్తుండాలి కదే, నాకు తెలుసు నువ్వు పెద్ద మతిమరుపు క్యాండిడేట్ అని. ఈ రోజు జరిగింది రేపటికి మర్చిపోతావు, ఇంకా ట్వంటీ ఫైవ్ డేస్ అంటే గుర్తుండే ఛాన్సే లేదు అన్నాడు సంజయ్. నన్ను మతిమరుపు అంటావా? చూస్తూ ఉండు, దీని గురించి మనం కలిసినప్పుడు నీకు ఫుల్ కోటింగ్ ఉంటుంది అంటూ చెప్పింది బృంద సీరియస్గా. భార్య మాటలకి నవ్వుకుంటూ, ఒకసారి వీడియో కాల్ చేయవే, నేను చూడాలనిపిస్తుంది. ఏంటి సార్ మాటలు కొత్తగా ఉన్నాయి, ఏంటి విషయం అడిగింది బృంద డౌట్గా. ఏం లేదు అమ్మాయి గారు, మిమ్మల్ని చూడాలి అనిపిస్తుంది అంతే, మిమ్మల్ని బాగా మిస్ అవుతున్నా. నిజంగా నేనా? అమ్మ బాబోయ్, అయితే వెంటనే వీడియో కాల్ చేసేస్తా అంటూ కాల్ కట్ చేసి విత్ ఇన్ సెకండ్స్లో వాట్సాప్లో వీడియో కాల్ చేసింది బృంద. బృంద ప్రవర్తనకి నవ్వుకొని కాల్ లిఫ్ట్ చేశాడు సంజయ్. సంజు నవ్వుతున్న తన భార్య మోముని చూస్తూ తన రూపుని కళ్ళల్లో నింపుకుంటూ ఉన్నాడు సంజయ్. ఏంటి బాబు కొత్తగా కనిపిస్తున్నావు నా కంటికి? ఏం లేదులేండి మేడం, ఇంతకీ మీ కోతి బ్యాచ్ ఎక్కడా? వాళ్ళు ఇంకా కిందనే ఉన్నారు, పైకి రాలేదు అంటూ ఉండగానే డోర్స్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చారు సంధ్య ఇంకా కల్పన. ఇదిగో మీరు ఇలా తలుచుకున్నారో లేదో వచ్చారు అంది బృంద. ఎవరే? సంజయ్ సార్. అవునా అంటూ వాళ్ళిద్దరూ కూడా వీడియో కాల్లో జాయిన్ అయ్యి సంజయ్ని పలకరించారు. జాగ్రత్తగా ఉండండి సరేనా అంటూ కొంచెం సేపు వాళ్ళతో మాట్లాడి కాల్ కట్ చేశాడు సంజయ్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.